తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
Hi everyone, welcome to Balu I Q online classes. ఆంధ్రప్రదేశ్లో ఆరు వేల ఒక వంద పోస్టులకి జరిగినటువంటి కానిస్టేబుల్ మెయిన్స్ రిజల్ట్ అయితే ఈరోజు హోమ్ మినిస్టర్ అనిత గారు అనమాట డీజీపీ కార్యాలయంలో రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరెవరైతే ఈ ఎగ్జామ్లో క్లియర్ చేశారో వాళ్ళందరికీ కూడా మన ఛానల్ తరపున కంగ్రాచులేషన్స్ అనమాట. అలాగే ఎవరైతే క్లియర్ చేయలేకపోయారో వాళ్ళెవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు, మీరు ఫెయిల్ కాలేదు, జస్ట్ మీ సక్సెస్ అనేది పోస్ట్ పోన్ అయిందనమాట. ఎందుకంటే ప్రిలిమినరీ రాసి, మెయిన్స్ రాసి, I mean మధ్యలో ఈవెంట్స్ని క్లియర్ చేసి మీరు ఎక్కడ దాకా వచ్చారంటే డెఫినెట్గా మీలో చాలా సత్తా ఉన్నట్టే. ఓకే, సో కాబట్టి మీరు ఎవరు కూడా అధైర్యపడద్దు. ఒకవేళ మీరు కనుక ఇంకా ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలిజిబిలిటీ ఉండి ఒకవేళ మీకు కనుక చదవాలని ఇంట్రెస్ట్ కనుకుంటే definitely you can continue your preparation అనమాట. దయచేసి డిసప్పాయింట్ అవ్వద్దు ఎవరు కూడాను. అలాగే ఎవరైతే six thousand one hundred members select అయ్యారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ అనమాట. మీ ఫ్యామిలీస్ కూడా చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటాయి ఇప్పటికేను. అయితే మరి టాప్ త్రీ మెంబర్స్ ఎవరెవరు ఉన్నారు, అసలు ఈ ఫలితాలు రిలీజ్ చేసినప్పుడు ఎవరెవరు పార్టిసిపేట్ చేశారో కూడా ఒకసారి చూద్దామండి. చూడండి, ఏపీలో ఆరు వేల ఒక వంద పోలీస్ కానిస్టేబుల్ భర్తీకి పోస్టుల భర్తీకి సంబంధించిన తుది తుది ఫలితాలను ఓకే రిలీజ్ చేయడం జరిగిందనమాట. మంగళగిరిలోని డీజీపీ కార్యాలయంలో హోంమంత్రి అనిత వీటిని విడుదల చేశారు. సో మన డీజీపీ గారు హరీష్ కుమార్ గుప్తా, అలాగే మన పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ ఎవరైతే ఆర్కే మీనా గారు ఉన్నారో వాళ్ళు పార్టిసిపేట్ చేశారనమాట, ఉన్నతాధికారులు పార్టిసిపేట్ చేశారు. మరి టాప్ త్రీ పర్సన్స్ చూద్దామండి. Gandi Nanaji one hundred sixty eight marks అంట, ఫస్ట్ ప్లేస్ అనమాట. కంగ్రాచులేషన్స్ అండి మీకు. ఓకే, స్టేట్లోనే మీరు టాపర్ అయ్యారనమాట, గండి నానాజీ వన్ సిక్స్టీ ఎయిట్ మార్క్స్తో. అలాగే నెక్స్ట్ తీసుకుంటే జి రమ్య మాధురి, కంగ్రాచులేషన్స్ అండి మీకు. ఓకే, సెకండ్ ప్లేస్ వచ్చింది మీకు వన్ ఫిఫ్టీ నైన్ మార్క్స్తోని. అలాగే నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మెరుగు అచ్యుతరావు అండి, one forty four point five మార్క్స్తో అనమాట థర్డ్ ప్లేస్లో నిలిచారు. సో మీతో పాటు మిగతా సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా కంగ్రాట్స్ అండి. అలాగే మనం చాలా కాలం నుంచి ఇన్ఫ్యాక్ట్ కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్కి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడాను మీకు ప్రిలిమినరీ టైంలో కానీ మెయిన్స్ టైంలో కానీ రెగ్యులర్గా యూట్యూబ్ వీడియోలు చేయడం కానీ లేదా యాప్లో క్లాసెస్ చెప్పడం కానీ చేసామన్నమాట. ఎవరికైనా సరే నా క్లాసెస్ కనుక ఉపయోగపడితే, మన యాప్లో ఉన్న క్లాసెస్ కనుక ఉపయోగపడి మీరు కనుక సెలెక్ట్ అయ్యి ఉంటే ఓకే, మీ తలకి అభిప్రాయాన్ని మీరు కామెంట్ బాక్స్లో కానీ లేదా మన యాప్లో కానీ షేర్ చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ ప్రిపేర్ అయ్యి మీరు సాధించలేకపోయినప్పటికి కూడాను కొద్ది మార్కులతోని ఒకవేళ మీకు కనుక మన ఛానల్ కనుక మీకు ఉపయోగపడితే మీరు చెప్పొచ్చు, ఇంకా మేము ఏం చేయాలి, ఇంకా ఎలా చేయాలనేది కూడా మీరు మాకు ఇన్పుట్స్ అయితే ఇవ్వచ్చు అనమాట. సో నేను ఎవరిని కూడా ప్రెజర్ చేయట్లేదు, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తే నాకు చెప్పండి. ఎందుకంటే నా పాత్ర అనేది ఎంత ఉంటుందో చాలామంది పాత్ర ఉంటుందన్నమాట. ఇందులో యాప్టిట్యూడ్ చెప్పిన వాళ్ళు ఉంటారు, రీజనింగ్ చెప్పిన వాళ్ళు ఉంటారు, చాలా ఇన్స్టిట్యూట్లో కూడా మీరు ఫాలో అయ్యి ఉంటారు కాబట్టి. సో ఒకవేళ మీరు షేర్ చేసుకోవాలని అనుకుంటే, నా పాత్ర కూడా ఉంది అని అనుకుంటే, హిస్టరీలో కానీ పాలిటికల్ ఎకానమీ కానీ జీకే Current affairs కానీ ఉంది అనుకుంటే డెఫినెట్గా మీరు హ్యాపీగా షేర్ చేసుకోవచ్చు అనమాట. దానివల్ల ఏంటంటే మరింతమంది ఇన్స్పైర్ అవుతారనమాట. అంతకుమించి ఏం లేదు. ఇంకా నేను గ్రౌండ్ వర్క్ చాలా చేస్తున్నాను, మంచి కంటెంట్ ప్రొవైడ్ చేయడం కోసం టెస్ట్ సిరీస్ అవ్వచ్చు, అలాగే మంచి కంటెంట్ ఇవ్వడం కోసం చేస్తున్నాను. అలాగే ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి అనమాట History and polity, first history start చేస్తాం. మనకి టాపిక్ వైజ్ ఎంసీక్యూస్ అనమాట. ఓకే, టెస్ట్ సిరీస్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుందండి, చాలా డెప్త్ క్వశ్చన్స్తోని త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో మీకు కవర్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి శనాలు మీరు వెయిట్ చేస్తారు, చాలా కాలం పాటు వెయిట్ చేస్తారు, పాపం రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా వెయిట్ చేస్తూనే ఉన్నారు. అలాగే ఎస్ఐ రిక్రూట్మెంట్ అయ్యి వాళ్ళు ఓకే ఆల్రెడీ ట్రైనింగ్ కూడా తీసుకొని చాలా కాలం అయిపోయింది అనమాట. దాదాపు one one and half year దాటిపోయింది వాళ్ళు ట్రైనింగ్ తీసుకొని. ఇప్పుడు కానిస్టేబుల్స్ రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మీకు కూడా త్వరలో రిక్రూట్మెంట్ అనేది జరిగిపోతుంది. సో కాబట్టి ఇలా ఎవరైతే ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మీ ప్రిపరేషన్ని ఎప్పటి నుంచి కంటిన్యూ చేయండి. మీరు ఏదైనా జాబ్ చేసుకుంటూ కూడా, పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ కూడా కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా సరే మనం సిద్ధంగా ఉండాలని అనుకుంటే, అంటే ప్రిపేర్ అవ్వాలనుకుంటే, గవర్నమెంట్ జాబ్ కొట్టాలి లేదా యూనిఫామ్ జాబ్ కొట్టాలనుకుంటే ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. ఎవరైతే కానిస్టేబుల్ ఎగ్జామ్స్ రాసి కొద్దిగా ఫెయిల్ అయ్యారో వాళ్ళకి ఈ సంవత్సరంలో ఎండోమెంట్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. మీలో చాలామంది గ్రూప్ టూ ఎగ్జామ్ కూడా రాశారు, మాకు తెలుసు. ఓకే, ఎందుకంటే చాలామంది షేర్ చేసుకున్నారనమాట, మేము కానిస్టేబుల్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాం సార్, ప్యారలల్ గ్రూప్ టూ కూడా రాస్తున్నామని. అలా మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఇంకా ఎగ్జామ్స్ చాలా వస్తాయి కాబట్టి వాటికి కూడా ప్రిపేర్ అవ్వండి. మీరు చదివినటువంటి చదువు ఖచ్చితంగా ఎప్పటికీ నిరుపయోగం కాదు, ఉపయోగపడుతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. మీకు ఖచ్చితంగా డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, డిసప్పాయింట్ అవ్వట్లేదని అనుకోరు. గెలిచిన వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారో ఒక మార్కులో కానీ అర మార్కులో కానీ మిస్ అయిన వాళ్ళు కూడా అంతే డిసప్పాయింట్ ఉంటారనమాట. సో దయచేసి డిసప్పాయింట్ అవ్వకండి. మీరు గెలిచిన వాళ్ళందరూ హ్యాపీగా ఉండండి. ఒకవేళ మీరు మీ ఫ్రెండ్స్ ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు కనుక ఫెయిల్ అయితే సో వాళ్ళకి మీరు మోటివేట్ చేయండి. డెఫినెట్గా అందరం కలిపి ఒక యూనిటీగా ఉంటే డెఫినెట్గా సొసైటీ బాగుంటుంది, అందరూ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. మీకు వచ్చిన కంటెంట్ని షేర్ చేసుకోండి, మీరు ఎలా ప్రిపేర్ అయ్యారో వాటిని షేర్ చేసుకోండి మీ ఫ్రెండ్స్తో, మీరు ఎలా చదవండి అని గైడెన్స్ ఇవ్వచ్చు ఆల్రెడీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్. ఓకే, మన ఛానల్ నుంచి కూడా రెగ్యులర్గా మీకు మంచి కంటెంట్ అయితే ఖచ్చితంగా అవైలబుల్ ఉంటుందండి. ఓకేనా? సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And once again hearty congratulations to all the aspirants అండి, ఎవరెవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళు, అలాగే రాసినటువంటి వాళ్ళకి కూడా ఓకే కంగ్రాచులేషన్స్ అనమాట. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.